sharannavaratruలలో తొలి మూడు రోజులు ఎవరిని పూజిస్తారు? హిందువుల అత్యంత ముఖ్యమైన పండుగలలో dasara కూడా ఒకటి. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి ఆశ్వయుజ శుద్ధ నవమి వరకు తొమ్మిది రోజుల పాటు దేవీ నవరాత్రులు నిర్వహిస్తారు. ఆపై పదవ రోజును విజయదశమి లేదా dasara అంటారు. ఇది ముఖ్యముగా శక్తి ఆరాధనకు ప్రాధాన్యత ఇచ్చే పండుగ. ఈ పండుగను navarathri లేదంటే sharannavaratri అని పిలుస్తారు. శరదృతువు ఆరంభంలో వచ్చే పండుగ కనుక sharannavaratri పేరు వచ్చింది. కొందరు ఈ పండుగకు మొదటి మూడు రోజులు పార్వతీదేవికి, తరువాతి మూడు రోజుల లక్ష్మీదేవికి, తరువాత మూడు రోజులు సరస్వతీదేవికి పూజలు నిర్వహిస్తారు. ఈ పండుగ నాడు బొమ్మల కొలువు పెట్టడం ఒక ఆనవాయితీ. ఆలయాలలో అమ్మవారికి ఒక్కో రోజు ఒక్కో అలంకారం చేస్తారు. పదవ రోజు dasara పండుగ జరుపుకోవడం ఆనవాయితీ. తెలుగువారు దసరాని పది రోజుల పాటు జరుపుకుంటారు. నవరాత్రులు durga పూజ ఉంటుంది. తెలంగాణలో ఈ తొమ్మిది రోజులు అంటే అమావాస్య నుంచి నవమి వరకు బతుకమ్మ ఆడుతారు. జగన్మాత అయిన దుర్గాదేవి మహిషాసురుడనే రాక్షసునితో తొమ్మిది రాత్రులు యుద్ధము చేసి అతడిని వధించి జయాన్ని పొందిన సందర్భమున పదివ రోజు ప్రజలంతా సంతోషముతో dasara పండుగను జరుపుకుంటారు. దానిని విజయదశమి అని కూడా పిలుస్తారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.